వాకింగ్ ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే ఎవరికంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకే మంచిది. అదేంటంటే ఇప్పుడు అందరూ కూడా ఓవర్ వెయిట్తో ఉన్నారు. చాలామంది 15 నుంచి 30 కేజీల వరకు వెయిట్తో ఉన్నారు. అలాంటి వాళ్ళు, అలాగే హార్ట్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, కిడ్నీ ప్రాబ్లమ్స్, అలాగే మోకాళ్ళ నొప్పులు, బ్యాక్ పెయిన్స్, నెక్ పెయిన్స్, ఇలాంటి వాటితో మనం వాకింగ్ అన్నది ఎప్పుడూ చేయకూడదండి. ఇంకా ఇంకా సమస్యలు ఇంకా ఇంకా పెరుగుతాయి. ఎవరికంటే ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి ఆరోగ్యాన్ని కాపాడటానికే తప్ప ఆరోగ్యాన్ని ఇవ్వడానికైతే వాకింగ్ పనిచేయదండి. ఆరోగ్యం మమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. మీకు ఏదో పెయిన్ ఉందని చెప్పి ఇంకోటి ఇంకోటి అని వాకింగ్ చేస్తే తగ్గిపోద్ది అంటే మాత్రం తగ్గదండి. అంటే వాకింగ్ అన్నది మనకి ఆరోగ్యాన్ని అలా కాపాడుతుంది, తెచ్చి పెట్టదు. కొత్త ఆరోగ్యం ఏదో సమస్య వచ్చిందని వాకింగ్ చేస్తే తగ్గదండి. కాబట్టి వాకింగ్ అన్నది చాలా మంచిది, అది ఆరోగ్యవంతులుగా అన్నమాట. వాకింగ్ చేయడం వల్ల, ఉదయాన్నే వాకింగ్ చేయడం వల్ల బ్రెయిన్ చాలా ఫ్రెష్గా ఉంటుందండి ఆ రోజంతా. ఎందుకంటే మనం ఉదయం వాకింగ్ చేస్తాం కాబట్టి ఉదయం పూట గాలిలో ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మన బ్రెయిన్ చాలా ఫ్రెష్గా ఉంటుంది ఆ రోజంతా. అలాగే వాకింగ్ చేయడం వల్ల బీపీలు, షుగర్లు రాకుండా కూడా చేస్తుంది. అలాగే మన బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగుంటుంది. అలాగే మన గుండెకి కూడా హార్ట్ బీట్ చాలా బాగుంటుంది. అలాగే మన ఎముకలు కూడా గట్టి పడతాయి అన్నమాట. అలాగే మన నరాలు కొంచెం దృఢంగా తయారవుతాయి. తర్వాత మనకి క్యాలరీస్ కూడా కొంచెం ఖర్చు అవుతాయండి. అలాగే మన బాడీ కూడా షేప్ అన్నది కొంచెం వాకింగ్ చేయడం వల్ల మారుతూ ఉంటుంది. ఎలా పడితే అలా ఉండదు, కరెక్ట్ పొజిషన్ అయితే వస్తుంది. అలాగే మనం కొంచెం మార్నింగ్ వాకింగ్ చేసేటప్పుడు కొంచెం సూర్యరశ్మి మీద పడేలా చేసుకుంటే వాకింగ్, డి విటమిన్ కూడా మనకి దాని ద్వారా. అందరూ వాకింగ్ చేయమన్నారని చెప్పి చాలామంది స్టేడియంలోను, జిమ్ల్లోను, అలాగే పార్కుల్లోను, తారు రోడ్డు మీద, సొంత డాబాల మీద వాకింగ్ చేస్తున్నారండి. అలాగన్నది మనం ఎప్పుడూ కూడా చేయకూడదు. ఎక్కడ పడితే అక్కడ చేయకూడదండి. వాకింగ్ అన్నది ఎక్కడంటే స్టేడియంలోని మనం వాకింగ్ షూ వేసుకోవాలి కంపల్సరిగా. వాకింగ్ షూ వేసుకుని స్టేడియంలోని రన్వే వేస్తారు మట్టితోని, దాని మీదే నడవాలి. ఎక్కడ పడితే అక్కడ నడితే లేనిపోయిన సమస్యలు అన్నది ఎక్కువ అవుతాయి. వాకింగ్ వల్ల వచ్చే ఆరోగ్యం కన్నా అనారోగ్యమే ఎక్కువగా ఉంటుంది అనమాట. అలాగే ఎలా పడితే అలా నడిచేయకూడదు అండి. చాలామంది ఏంటంటే ఇలా స్టేడియంలోకి వెళ్ళగానే పరిగెట్టేస్తాం, లేకపోతే స్పీడ్గా నడిచేస్తాం చేస్తారు. అలా కాదండి, ముందు ఒక రౌండ్ మెల్లిగా నడవాలి, తర్వాత కొంచెం స్పీడ్ పెంచాలి, అలా తర్వాత రన్నింగ్ చేస్తే చెయ్యొచ్చు. అంతేగాని ఒకేసారి అన్నీ ఎలా పడితే అలా చేయకూడదండి. ఆ విధంగా చేసుకుంటే మనకి వాకింగ్ అన్నది చాలా ఆరోగ్యకరమైనది.